హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళు ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళకు, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వెహికల్స్ తీసుకున్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి నేను యాక్సిడెంట్స్ దగ్గర ఉండి కూడా నేను చాలా బండ్లు అయితే ఇప్పించాను. మా వీడియోస్ చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది చేసేది ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనభై ఎనిమిది వేలు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ తో కంపెనీ పేస్ట్ తో ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. నాలుగు power window, power steering, central system ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control with sunroof, auto climate control. Price గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, కలర్ వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Honda wrv VX రెండు వేల టాప్ modal VX రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్న బండ్లు వచ్చేసి రేపు అయితే ఉండడం లేదు. ఇలా నాకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే మిస్ అయిపోయినాయి. ఎందుకంటే నా తరపు నుంచి పోకున్నా కానీ ఇక్కడ చాలా మంది ప్రతి ఒక్క స్టేట్ వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ప్రతి ఒక్క స్టేట్ వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ రోజు ఉన్న బండ్లు రేపైతే ఢిల్లీలో అయితే ఉన్నావు. సరే ఫ్రెండ్స్, ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Honda wrv VX రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ top model with sunroof, reading వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు, గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే మేడం, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో మొత్తం నేను నీట్గా నిదానంగా చెప్తాను. దాని తర్వాత నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లా- మాట్లాడతాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి మీరు.
కలర్ వచ్చేసి గ్రే కలర్ ఇది. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Keyless entry, auto fold mirror. చాబీ సన్ రూఫ్. నేను రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎనభై ఎనిమిది వేలు రీడింగ్. గేర్లు వచ్చేసి మాన్యువల్, టూ ఎయిర్ బ్యాగ్ వస్తాయి. Steering control, push button start. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Honda W R V X top model ఇది. డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. సో షీల్డ్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి.
ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. షీల్డ్ ఉంది ఇంజన్. వాటర్ వాష్ కూడా చేయించుకోవాలా. ఇక్కడే లీకేజ్ ఏం లేదు. మన కంపెనీ బెస్ట్.